మీరు నమ్మినా నమ్మకపోయినా వృషభ రాశి వారికి 1000 కోట్ల దేవతల అనుగ్రహంతో 14 ఏళ్ల దరిద్రం పోయి అద్భుతమైన రాజయోగం పట్టబోతోంది. 100% జరగబోయేది ఇదే. అసలు వృషభ రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులేమిటి, వీరికి ఏ విధమైన రాజయోగం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. వృషభ రాశి వారికి సమయం వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో విశేషమైన ప్రగతి సాధిస్తారు. అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. ఆర్థిక పరంగా లాభాలు కనిపిస్తున్నాయి. కొంతకాలంగా గ్రహబలం చాలా అద్భుతంగా మీకు సహకరిస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగినట్లయితే విశేషమైనటువంటి ఫలితాలు పొందుతారు. చతుర్థంలో చంద్రుడు మిశ్రమ ఫలితాలను అందిస్తున్నాడు. చంచల బుద్ధి రాకుండా చూసుకుంటే మేలు. రోహిణి నక్షత్ర జాతకులు కీలకమైన పనులను మీకు ఈ సమయంలో చేయడం ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. ఇష్టదేవత ఆరాధన విశేషమైన ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఒక వార్త మీకు మానసిక శక్తిని పెంచుతుంది. పెద్దల సహకారం కూడా పూర్తిగా అందుతుంది. కుటుంబ జీవితం కూడా చక్కగా అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. శ్రీ మహాలక్ష్మీదేవి ఆరాధన మీకు చాలా ఉత్తమ ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి.
ఈ సమయం మీకు ఆరోగ్యపరంగా కొన్ని ఆరోగ్య సమస్యలు అనేవి కలగవచ్చు కనుక జాగ్రత్త. 14వ తేదీ వరకు కూడా మీకు మంచి ఆరోగ్యం మరియు సంపాదన కూడా ఉంటుంది. 14వ తేదీ తర్వాత మీకు కడుపు నొప్పి, ఛాతీ నొప్పి లేదా జ్వరం వంటి ఆరోగ్య సమస్యలు అనేవి కలగవచ్చు. మీరు మీ యొక్క కళ్ళు మరియు దంతాల విషయంలో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీలో కొందరు ఈ సమయంలో మూత్ర సంబంధిత ఆరోగ్య సమస్యలతో కూడా బాధలు పడవచ్చు. ఆర్థికంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. మొదటి 2 వారాలు మీకు మంచి సంపాదన ఉంటుంది. మరియు మూడవ మరియు నాలుగవ వారాలు మీకు కొన్ని అనవసరమైన ఖర్చులు కూడా కలగవచ్చు. మీరు వాహనం లేదా ఆస్తిని కొనుగోలు చేయాలని ప్లాన్ చేసుకుంటూ ఉన్నట్లయితే కనుక ఈ సమయం 14వ తేదీ లోపు చేయడం మేలు. మీరు ఈ నెల 3వ లేదా 4వ వారంలో వాహనం లేదా ఇంటి మరమ్మతుల కోసం డబ్బు కూడా ఖర్చు చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ పరంగా ఈ నెల మిశ్రమ ఫలితాలను కలిగి ఉంటుంది. మొదటి 2 వారాలు మీ కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడుపుతారు. మీ తండ్రి గారికి కూడా మీ యొక్క బంధువుల్లో కూడా ఒకరికి ఆరోగ్య సమస్యలు అనేవి కలగవచ్చు కనుక తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయం మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. కానీ కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. విద్యార్థులకు కూడా ఇది చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. మరియు వారు తమ పరీక్షల్లో కూడా చక్కటి విజయం సాధిస్తారు. రెండో వారం నుండి కూడా మీకు చదువు పైన మంచి ఆసక్తి కలుగుతుంది. పరీక్షల్లో మంచి ఫలితాలు పొందడానికి మీరు బాగా సాధన చేయాలి. నీచ బుధుడు పరీక్షలు రాసే సమయంలో కొంత గందరగోళాన్ని కలిగించవచ్చు కాబట్టి ఓపికగా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు ప్రశ్నలను సరిగ్గా అర్థం చేసుకోండి. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు వృషభ రాశికి చెందుతారు. వృషభము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయ, దానగుణము, క్షమాగుణము కలవారై ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందగలుగుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ కూడా క్షమించే గుణాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికి కూడా సాధ్యం కాదు. ఈ వృషభ రాశి వారు సాధారణంగా సహనం ఎప్పటికీ కూడా కోల్పోరు. ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టమనే చెప్పాలి. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దాని కారణంగా మొండి పట్టుదల అనేది మారవచ్చు. దీనివల్ల నష్టం కూడా చేకూరుతుంది కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే పొగడ్తలకు వీరు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పనిని చేయించుకునే నేర్పరితనాన్ని కూడా కలవారుగా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో అయితే వృషభ రాశి వారు చాలా అదృష్టవంతులనే చెప్పాలి.
ఏదైనా కార్యక్రమం నందు నిమగ్నమైనప్పుడు ఆహారం, నిద్ర ఎందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యము క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారికి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు కలవు. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్టపు సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. ఈ రాశి వారికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. అనగా వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు ఉంటాయి. మంచిదన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం కూడా జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమ పడిన కారణంగా చాలా ఇబ్బందులు అనేవి వీరు ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది చేస్తారు. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీరికి వీలునామాలు లాభిస్తాయి. ఈ రాశివారు ఏ విషయంలోనైనా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వీరి వ్యాపార విస్తరణలో బంధువుల నుండి, జీవిత భాగస్వామి వైపు నుండి చాలా మంచి సపోర్ట్ కూడా వీరికి లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యదీక్ష కలిగి ఉంటారు. వీరు ఏదైతే చేయాలని అనుకుంటారో ఆ విషయంలో ముందుంటారు. అనుకున్నది సాధించే వరకు కూడా నిద్రపోని మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి ఎక్కువగా సంగీతాన్ని ఆస్వాదిస్తారు. వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే వీరు ఏ స్థాయిలో ఇతరులను ప్రేమిస్తారో అదే స్థాయిలో వారు కూడా ప్రేమించాలని కోరుకుంటారు. అంతేకాదు, ఎంతటి పరిస్థితుల్లోనైనా సరే వీరు చాలా ధైర్యంగా ఎదుర్కొంటూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు రూపవతులనే చెప్పాలి. వృషభ రాశి వారు ఏదైనా సరే పని ప్రారంభిస్తే దాన్ని అంతు చూడని విడిచిపెట్టారు. తమ భర్త, జీవిత భాగస్వామి నుండి ప్రేమానురాగాలు కావాలని కోరుకుంటారు. అదేవిధంగా తమ జీవిత భాగస్వామిని వీరు ప్రేమానురాగాలతో ఆరాధిస్తారు. చూసారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృషభ రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.